పురోభివృద్ధి సాధించడం జరిగింది. అంటే five percent five point five five percent గతేడాది రిజల్ట్స్ కంటే ఈ ఏడాది రిజల్ట్స్ మైనస్లో వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో నూరు శాతం పాస్ సాధించినటువంటి కళాశాలలు ఎన్ని అంటే రెండు వేల ఎనిమిది వందల స్కూల్స్. ఈ సంవత్సరము పదహారు వందల ఎనభై స్కూల్స్ మాత్రమే అంద హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించాయి. సో ఇవన్నీ పక్కన పెడితే దాదాపు ఫెయిల్ అయినటువంటి విద్యార్థులందరిలో కూడాను విద్యార్థిని విద్యార్థుల్లో ఒక ఆందోళన మొదలైంది. చాలా బాగా రాశాము, మిగతా కొన్ని సబ్జెక్ట్స్ అయితే తొంభైకి పైగా వచ్చాయి, ఆరు సబ్జెక్టులు ఉంటే ఐదు సబ్జెక్టులు తొంభై పైగా వచ్చాయి. కానీ ఒక్కొక్క సబ్జెక్టులో ఇరవై మార్కులు, పదిహేను మార్కులు, ఐదు మార్కులు దీంతో రావడంతో అందరూ కూడాను ఆందోళన చెంది రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ అనే దానికి కొంతమంది నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఆ స్తోమత ఉన్నవాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు ఈ రీవెరిఫికేషన్కి, రీకౌంటింగ్కి అప్లై చేశారు. అందులో అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు దరఖాస్తులు రాగా వాటిలో పదకొండు వేల పేపర్లలో ఫలితాలు మారిపోయినాయి. ఎలా ఫలితాలంటే చూస్తే ఒక చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలు. ఉదాహరణకి జస్ట్ ప్రెస్ మీడియా కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురి కేస్ స్టడీస్ ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకుందాం. కడప జిల్లాకు సంబంధించినటువంటి జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలం, అందులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివినటువంటి గంగిరెడ్డి మోక్షిత అనేటువంటి స్టూడెంట్ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినట్టు మెయిన్ ఫలితాల్లో వచ్చింది. ఏది సోషల్ సాంఘిక శాస్త్రంలో ఫెయిల్ అయినట్టు. ఆమెకు మార్కులు ఎన్ని తెలుసా? తెలుగులో తొంభై ఆరు వచ్చాయి, హిందీలో ఎనభై రెండు, ఇంగ్లీష్లో ఎనభై నాలుగు, మ్యాథమెటిక్స్ ఎనభై మూడు, సైన్స్లో ఎనభై తొంభై ఎనిమిది మార్కులు, సోషల్ స్టడీస్లో ఇరవై ఒక్క మార్కులు మాత్రమే వచ్చినట్టు ఫలితాలు ప్రకటించారు. కేవలం ట్వంటీ వన్ మార్క్స్. సరే, వీళ్ళకి ఉంది కాబట్టి, కొంచెం అవగాహన ఉంది కాబట్టి వాళ్ళ తండ్రి గంగిరెడ్డి మల్లేశ్వరరెడ్డి వెయ్యి రూపాయలు రీవాల్యుయేషన్ ఫీజు కట్టి, అయ్యా మా పాపకు సంబంధించినటువంటి వీటిలో రీవెరిఫికేషన్ చేయాలనేటువంటిది దరఖాస్తు పెట్టాడు. పెట్టిన తర్వాత రీవాల్యూ చేసిన అధికారులు రీవాల్యూ చేసి ఫలితం ప్రకటించారు. అందులో ఎనభై నాలుగు మార్కులు వచ్చాయి. ఎనభై నాలుగు మార్కులు. ఇనిషియల్గా ఇరవై ఒక్క మార్కులే వచ్చి ఫెయిల్ అయింది. కానీ రీవెరిఫికేషన్లో ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయి. అంటే ఆమెకి ఏకంగా అరవై మూడు మార్కులు ఒక సబ్జెక్ట్లో అరవై మూడు మార్కులు తక్కువ వేసేసి ఇచ్చారు రాసినటువంటి వాటి ఫలితంలో. సో ఇంకొక కొంతమంది చూద్దాం, వాళ్ళ పత్రికలు చూద్దాం, ఎల్లో పత్రికలు చూద్దాం.
రికార్డ్స్ ప్రకారం చూద్దాం. వీటిలో ఈ బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి కొల్లూరు ఉన్నత పాఠశాలలో చదివింది ఒక తేజస్విని అనేటువంటి విద్యార్థిని. ఐదు సబ్జెక్టులలో తొంభై పైకి వచ్చాయి. ఈవిడ కూడా ఒక్క సోషల్ స్టడీస్లో ఇరవై మూడు వచ్చాయి. ఫెయిల్ అయినట్టు ప్రకటించారు. వాళ్ళు కొంచెం అవగాహన ఉంది కాబట్టి రీవెరిఫికేషన్కి అప్లై చేశారు. రీవెరిఫికేషన్ ఎన్ని వచ్చాయి తెలుసా? తొంభై తొంభై ఆరు మార్కులు. రీవెరిఫికేషన్లో తొంభై ఆరు మార్కులు. ఇనిషియల్గా ఇరవై మూడు మార్కులు వచ్చి ఫెయిల్ చేశారు. ఇప్పుడు తొంభై ఆరు మార్కులు వచ్చేసేసి ఉత్తీర్ణురాలైంది. ఇంకొకటి చూద్దాం. కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి సి బెలగల మండలం సంఘాల ఉన్నత పాఠశాల. ఆ పాఠశాల ప్రేమ వర్షకి సోషల్ స్టడీస్లో సెవెంటీ సెవెన్ మార్కులు వచ్చాయి. ఆమె మంచి ఇంటెలిజెన్స్, వాళ్ళ నాన్న అందరూ కూడా లేదు లేదు మా పాప తక్కువ వచ్చాయని మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తే అందులో దీనికి సంబంధించినటువంటి తొంభై మూడు మార్కులు వచ్చాయి. సెకండ్ టైం తొంభై మూడు మార్కులు. ఇది ఒకటే కాదు, టెన్త్ క్లాస్ ఒకటే కాదు, ఈ అకాడమిక్ ఇయర్లో దిద్దినటువంటి ఇంటర్మీడియట్ మార్కులు కూడాను వాటిలో కూడా ఎన్ని తప్పు విధాలు, ఎంత అన్యాయంగా చేశారంటే ఆ ఇంటర్మీడియట్ మార్కుల్లో విజయవాడకు సంబంధించినటువంటి ఒక ఒకటో రెండో చెప్తాం ప్రెస్ మీట్ కాబట్టి జస్ట్. ఆ విజయవాడ చెందిన దండే రాజేశ్వరికి సెకండ్ ఇయర్లో ఐదు వందల ముప్పై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఒక్కటే వచ్చాయి, నాలుగు వందల ముప్పై మార్కులు వచ్చాయి. అన్ని సబ్జెక్టులలో తొంభై శాతానికి పైగా వస్తే ఇంగ్లీష్లో మార్కులు ఎన్ని వచ్చినాయని ప్రకటించారు తెలుసా? ఐదు మార్కులు, ఓన్లీ ఫైవ్ మార్క్స్. మిగతా సబ్జెక్ట్స్ అన్ని సబ్జెక్ట్స్ కూడా నైంటీ పర్సెంట్ అబౌవ్, కానీ ఇంగ్లీష్లో ఐదే వచ్చాయి. వాళ్ళు షాక్ తిని కొంచెం గుండె నిబ్బరం గల వాళ్ళు అయ్యి రీవెరిఫికేషన్కి వెళ్తే రీవెరిఫికేషన్లో ఎన్ని వచ్చాయి తెలుసా? తొంభై ఐదు మార్కులు వచ్చాయి. ఐదు మార్కులు ఎక్కడా, తొంభై ఐదు మార్కులు ఎక్కడా, నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వచ్చాయని చెప్పి జరిగింది. ఇనిషియల్గా ఫెయిల్ చేశారు, తొంభై ఐదు మార్కులట. సరే, ఇంకోటి చూద్దాం. కాకినాడకు చెందినటువంటి పరిమళశ్రీ అనేటువంటి మ్యాథ్ మ్యాథమెటిక్స్ పేపర్లో పేపర్ ఏలో తక్కువ మార్కులు వచ్చినాయి. అది ఏంటి, ఇరవై ఒకటి ఇరవై రెండవ ప్రశ్నలకి ఏడు మార్కులు చొప్పున ఇవ్వగా ఓఎంఆర్ సీట్లో ఇరవై రెండవ ప్రశ్నకి వాళ్ళేమో ఏడు మార్కులు ఇచ్చారు కదా, అస్సలు వేయనే వేయలేదు ఓఎంఆర్ సీట్ సంబంధించిన దాంట్లో. దీంతో వాళ్ళు రీవెరిఫికేషన్ వెళ్ళడము, తర్వాత యాడ్ చేయడం. ఈ జస్ట్ కొన్ని ఎందుకు ఇలా జరుగుతున్నాయి? టెన్త్ క్లాస్ అనేటువంటిది ఆ పిల్లలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ చాలా సున్నితమైనటువంటి దశ.
మనం చూస్తా ఉన్నాం, ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతిలో తప్పిపోవడము, మార్కులు తక్కువ రావడంతో ఏం చేసుకుంటున్నారనేటువంటిది కూడా మనము కళ్ళెదుట సాక్ష్యం. అటువంటి సున్నితమైనటువంటి ఈ యొక్క పదవ తరగతి పరీక్షా ఫలితాలను రిద్దేటప్పుడు కానీ, తగు సూచనలు కానీ, జాగ్రత్తలు కానీ ఎంతో జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి ఆ యొక్క స్టేజ్. కానీ ఇక్కడ రికార్డుల కోసము అదే పత్రికల్లో, ఎల్లో పత్రికల్లో ఏం రాశారు తెలుసా? వారం రోజుల్లోనే రికార్డు స్థాయిలో లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి దీన్ని వేశారు, ఏది రిజల్ట్స్ ఇచ్చేశారు. వారం రోజుల్లోనే కరెక్షన్ అంతా అయిపోయిందంట, అనౌన్స్మెంట్ అంట. సరే, వారం రోజులు తీసుకున్నారు. ఈ యొక్క టీచర్స్ని కానీ ఆ యొక్క సంఖ్యను కానీ ఏమైనా పెంచారా? ఎక్కువ సెంటర్లు తీసుకొని ఎక్కువ మంది టీచర్లని ఎంగేజ్ చేశారా వెరిఫికేషన్ కోసం అంటే? అలా కాదు. గతంలో ఎంతమందో అదే సిస్టమ్ని ఇప్పుడు పెట్టి గతంలో దగ్గర దగ్గర మూడు వారాల పాటు తీసుకునేటువంటి ఆ యొక్క వెరిఫికేషన్ కోసము కేవలము అదేదో పరుగు పందెమో, గోల్డ్ మెడలిస్టో లేకపోతే ఒలింపిక్ అన్నప్పుడు సాధించాడురా అని చెప్పి వాళ్ళ ఎలివేషన్ కోసము, వారి బిల్డప్ కోసము పదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తును నాశనం చేసి అంధకారంలో పెట్టారు. ఈరోజు ఎవరు బాధ్యులు? అధికారులా, లేదా పేపర్ కరెక్షన్ చేసినటువంటి టీచర్లా, లేదా విద్యాశాఖ మంత్రా, పూర్తి ప్రభుత్వమా, లేక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడా? ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటిది విద్యాశాఖ మంత్రి బాధ్యత తీసుకోవాలి. ముఖ్యమంత్రి కూడా తన కుమారుడే, తన కుమారుడు విద్యాశాఖ మంత్రి అయిన తన కేబినెట్లో పనిచేసినటువంటి యొక్క లోకేష్ని బాధ్యత వహించి తక్షణమే ఈ యొక్క విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి క్షమాపణలు చెప్పి, పొరపాట్లు జరిగాయి, మా రికార్డుల కోసము, మా యొక్క బిల్డప్ కోసము, మా ఎలివేషన్ కోసము మీ యొక్క భవిష్యత్తును ఆటలాడామనేటువంటి చెప్పి తక్షణమే బాధ్యత వహించాలి. ఎందుకు ఇదంతా జరిగింది? తనేమో విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ మీద ఫోకస్ చేస్తే కదా రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకోవడము, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడము, వారిని లాఠీలతో కొట్టడము, సోషల్ మీడియాలో మామూలుగా యాక్టివ్గా ఉంటే చాలు ఏదో ఒక తప్పుడు కేసులు పెట్టడము, రెడ్ బుక్ రాజ్యాంగంతో అదిరిస్తూ బెదిరిస్తూ ఉంటే సకల శాఖ మంత్రిగా ఆయన, మిగతా ఇండస్ట్రీ మంత్రి కూడా సంబంధం లేదు. ఇండస్ట్రీకి వెళ్ళి ఇండస్ట్రీ ఆయనే ఓపెన్ చేస్తాడు, ఇండస్ట్రీ మంత్రి ఒకరు ఉంటారు.
మిగతా అన్ని శాఖల్లో కూడా ఏలు పెట్టి విద్యాశాఖలో అట్టర్ ఫెయిల్ అయినటువంటి ఈ వ్యక్తిని ముఖ్యమంత్రికి తనకు తానుగా డిస్మిస్ చేయడమో లేకపోతే తనకు బాధ్యత వహించి ఇమ్మీడియట్గా రాజీనామా చేయడమో ఖచ్చితంగా జరగాలి. గతంలో చూసాము ఎలా ఉండే, ఏమన్నంటే విమర్శిస్తే దానికి సమాధానం చెప్పరు. దానికి సమాధానం చెప్పకుండా అహంకారపూరితంగా అనాలోచితంగా ఎదుటివారి మీద దండెత్తడమే వారి యొక్క పని. ఎవరైనా కూడా ఏదైనా తప్పులు జరిగింటే ఏదో మా విద్యార్థులు, మా యొక్క టీచర్సో లేకపోతే విద్యాశాఖనో తప్పులు జరిగాయి, సరి చేసుకుంటాము, భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఉంటాయి అనేటువంటి ఒక మాటైనా వస్తుంది. కానీ వీరి నుంచి అలా కాదు. గతంలో జరగలేదా, జగన్ గారి హయాంలో జరగలేదా, వాళ్ళ హయాంలో జరగలేదా అంటే మీ తప్పులని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వాళ్ళ మీద వేస్తారా? ఎస్, గతంలో ఏం జరిగింది ఒకసారి చూసుకోండి. ఎక్కడైనా కూడా ఎప్పుడైనా కూడా ఏదైనా రీవెరిఫికేషన్ రీవాల్యుయేషన్ పెడితే రీకౌంటింగ్కి రెండు మార్కులు ఐదు మార్కులు పెరగడం చూసాము. ఇలా ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి తొంభై ఐదు మార్కులు, ఇరవై ఒక్క మార్కులు వచ్చిన వాళ్ళకి ఎనభై ఏడు మార్కులు, ఇరవై మూడు మార్కులు వచ్చిన వాళ్ళకి తొంభై ఆరు మార్కులు ఎక్కడైనా చూసామా? అంత ఘోరంగా మీరు టీచర్ల మీద ప్రెజర్ పెట్టి రోజుకి నలభై యాభై పేపర్లు రిద్దించి వారం రోజులకే చెయ్యడం వల్ల, మీ యొక్క అనాలోచిత నిర్ణయం వల్లనే ఈ రోజు పదవ తరగతి పిల్లల యొక్క భవిష్యత్తు అంధకారంలో పడింది. ఈరోజు వాళ్ళకి రీవెరిఫికేషన్ అనేటువంటిది కొంతమంది అప్లై చేశారు, అవగాహన ఉండే వాళ్ళే అప్లై చేశారు. మిగతా వాళ్ళు కూడా ఫెయిల్ అయిన వాళ్ళతో పాటు పాస్ అయిన వాళ్ళలో కూడాను తక్కువ మార్కులు వచ్చాయని ఆందోళనగా ఉన్నారు ఈరోజు విద్యార్థులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు. తక్షణమే ఈ ప్రభుత్వము ఇమ్మీడియట్ గా ఎవరైతే అడుగుతారో వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చి మీరు కలెక్ట్ చేస్తున్నటువంటి వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు ఆ యొక్క ఫీజులు కూడా తీసుకోకుండా ఇప్పుడు తీసుకున్నటువంటి ఫీజులంతా కూడాను దాదాపు ఆరు కోట్ల రూపాయల పైగా, ఆరు కోట్లకు పైగా, ఎందుకంటే రీవెరిఫికేషన్కి వెయ్యి రూపాయలు, రీకౌంటింగ్ ఐదు వందల రూపాయలు చొప్పున విద్యార్థిని విద్యార్థుల నుంచి రాబట్టారు కదా, అదంతా కూడా వెనక్కి పంపించేసేసి ఇప్పుడు కూడాను కొత్తగా అడ్మిషన్లు ఏదైతే పదవ తరగతి మీద పాస్ అయిన దాని మీద ఆధారపడినటువంటి మా ఏపీ మోడల్ స్కూల్ కావచ్చు, ఏపీ రెసిడెన్షియల్ కాలేజెస్ కావచ్చు, ట్రిపుల్ ఐటీస్ కావచ్చు, ఇవన్నీ కూడాను పోస్ట్ పోన్ చేసి వీళ్ళకి ఎవరైతే డిమాండ్ చేస్తారో వాళ్ళందరికీ కూడా రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ ఆ ఫెసిలిటీస్ ఫీజు లేకుండా ఇచ్చి ఈ ఫలితాలు ప్రకటించిన తర్వాత మాత్రమే ఈ యొక్క ట్రిపుల్ ఐటీలు కావచ్చు, ఏపీ రెసిడెన్షియల్స్ కావచ్చు, మోడల్ కావచ్చు, పదవ తరగతి బేస్ ఉండేవి అన్ని కూడాను అడ్మిషన్లు పోస్ట్ పోన్ చేసి ఇవన్నీ చేసిన తర్వాతనే ఈ విద్యార్థి విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క డౌట్లు కానీ వాళ్ళ రీవెరిఫికేషన్లు కానీ క్లియర్ అయిన తర్వాతనే ముందుకు వెళ్ళాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. దీనికి ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించాలి, విద్యాశాఖ మంత్రి బాధ్యత వహించాలి. తప్పినతో అతని తండ్రే కాబట్టి ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాలి. ఏదో జరిగినాయి కదా పొరపాట్లని ఎల్లో మీడియాతో రాసి తప్పించుకునే ప్రయత్నం కాదు. వెరీ సున్నితమైనటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాలు మీరు ఇలా చేస్తే ఎంసెట్లు ఏం చేస్తారు, తర్వాత మిగతా సబ్జెక్టులు ఏం చేస్తారు అనేటువంటిది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థిని వాళ్ళ తల్లిదండ్రులు భయోందోళనలో ఉండాలనేటువంటిది గమనించవలసినందుగా ప్రార్థన.